హలో అండి, welcome back to my channel అండి. ఈరోజు వీడియోలోని శారీకి కుచ్చుళ్ళు ఎలా వేసుకోవాలో సింపుల్ మెథడ్లో చూపించిపోతున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపించిపోతున్నాను. వీడియో అక్కడ క్లిక్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది ఈ శారీ కుచ్చుళ్ళు ఎలా వేసుకోవాలో. మై ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నోటిఫికేషన్ ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అందుతుందండి. చాలా ఈజీగా ఈ కుచ్చుళ్ళు వేసేసుకోవచ్చు మనమే, ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే ఈజీగా వేసేసుకోవచ్చు ఈ కుచ్చుళ్ళు. అది ఎలా వేయాలో వీడియోలోకి వెళ్ళిపోదామండి. శారీ వచ్చేసి ఇదండి. దీనికి కుచ్చుళ్ళకి కుచ్చుళ్ళ కాడ ఎలా ఇచ్చాడండి, ఎక్స్ట్రా పీసు కట్ చేసేసుకుని ఒక శారీకి అయితే మనమే దారాలు ఊడదీయాలండి. ఇది అలా అలా కాకుండా మామూలుగా శారీకి ఇలాగా వచ్చేసినాయండి దారాల కింద. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుని ఈ దారాలన్నీ సమానంగా చేసుకుని దువ్వెన తీసుకుని ఇలా దువ్వేసుకున్నట్లయితే ఎక్కడన్నా ఎక్స్ట్రా పీసులు ఉంటే వచ్చేస్తాయి, నీట్గా ఉంటుంది. మనం కుచ్చుళ్ళు వేసేటప్పుడు దారాలు అడ్డుపడకుండా ఉంటాయండి. ఒక టేప్ తీసుకుని ఇలా మార్కర్తో ఇలా మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచు వన్ ఇంచు పెట్టుకున్నాను నేను. ఒక్కొక్క కుచ్చుకి వన్ ఇంచు వన్ ఇంచు చొప్పున పెట్టానండి. ఇలా మొత్తం అంతా ఇలా మార్క్ చేసుకోవాలి. పళ్ళు సైడు కుచ్చుళ్ళు వేసి దగ్గర మొత్తం అంతా కూడా ఇలాగే మార్క్ చేసుకుని ఇప్పుడు ఇలా మనం సమానంగా ఉండటానికి శారీ ఏదన్నా బల్లం కానీ ఏదన్నా చెక్కలాంటిది కానీ ఉన్న దాని మీద ఇలా ఎత్తులో పెట్టుకుని శారీ మీద ఏదన్నా బరువు పెట్టుకుని ఏదన్నా చిన్న పుల్ల అయినా పర్లేదు, ఒక సూదైనా లేకపోతే ఏదన్నా చిన్న పెన్ అయినా పర్లేదండి. ఇలా మనకి ఈ పీసులన్నీ అడ్జస్ట్లు సమానంగా చూసుకుని ఓ సైజుకి రా లాగడానికి సరిపోతుంది. ఇలా ముడి వేసుకోవాలి. వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, వన్ ఇంచ్ దగ్గరికి కూడా వన్ ఇంచ్ వరకు ఉన్న ఈ దారాలన్నీ కూడా ఇలా మనం నీట్గా సర్దుకుని ఇలా చుట్టేసుకోవాలి. ముందు వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టేసుకుని ఇలా ఏదైనా సరే టూత్ పిక్ తీసుకున్నాను నేను, దీని సాయంతో ఇలా వేసేసుకోవచ్చు. అదే ఈ దారాలు పొడుగ్గా ఉన్నట్లయితే మనకి ఏది అవసరం లేదు, చేతులతోనే వేసేసుకోవచ్చు ఈజీగాని. చూసారా ఎంత ఈజీగా వేసేయగలుగుతున్నాను. మనం అన్నీ ఇలా కొలతలు పెట్టుకున్నట్లయితే మనకి అన్ని కుర్చీలు కూడా సమానంగా వస్తాయి. ఇదే ప్రాసెస్లో మొత్తం దారపోగులన్నీ కూడా ఇలా ముడి వేసేసుకోవాలి. ఫస్ట్ స్టెప్ అండి ఇది. సెకండ్ స్టెప్ ఎలా గీయాలో చూపిస్తాను. ఫస్ట్ స్టెప్ పూర్తయిపోయింది. మొత్తం అన్నీ కూడా ఇలా పూర్తి చేసుకోవాలి. ఫస్ట్ స్టెప్ అవుతులోకి ఇలా వచ్చినాయండి. ఇలా అయినా ఉంచేసుకోవచ్చండి, ఇలా అయినా సూపర్ ఉంటుంది. నేను మూడు స్టెప్పుల కింద వేస్తున్నాను. ఇప్పుడైతే సెకండ్ స్టెప్ వచ్చేసి మనం వన్ ఇంచ్ వన్ ఇంచ్ చెప్పిన మార్క్ పెట్టుకుని ముడి వేసాం కదా, ఒక దాంట్లోంచి సగం ఒక దాంట్లో సగం తీసుకుని అది ఇది కలిపేసి ముందులాగే ఇది కూడా ముడి వేసేసుకోవాలి. కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుని ముడి వేయాలండి, మరీ ఎగుడు దిగుడు కాకుండా సమానం చూసుకుని ఒక ముడిలోది సగం ముడిలో సగం తీసుకుని ఈ దారపోగులు సమానంగా చూసుకుని ముడి వేసుకుంటూ రావాలి. సెకండ్ స్టెప్ మనకి ఇలా చేతులతో వేసుకోవడానికి ఈజీగా లేకపోతే ఏదన్నా చిన్న పుల్ల కానీ లేకపోతే నీడిల్ కానీ పెన్ కానీ టూత్ పిక్ కానీ సాయం తీసుకుంటే సరిపోతుంది.
చాలా ఈజీగా ఈ కుర్చీలు వేసేసుకోవచ్చండి. లెంత్ ఎక్కువైపోద్దని కొద్దిగా స్పీడ్ పెడుతున్నానండి మధ్య మధ్యలోని. సెకండ్ స్టెప్ కూడా పూర్తయిపోయిందండి. థర్డ్ స్టెప్ ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. సెకండ్ స్టెప్ పూర్తవుతులోకి కుచ్చిళ్ళు ఇలాగ వచ్చినాయండి. ఇలా అయినా ఉంచేసుకోవచ్చు, మనకైతే లుక్ అయితే సూపర్ ఉంటుంది. థర్డ్ స్టెప్ ఎలా వేయాలో చూడండి. నేను థర్డ్ స్టెప్కి టూత్ పిక్ సాయం తీసుకున్నాను. నేను చేతికి అందుతలేదండి దారాలు ముడి వేయడానికి. ఇప్పుడు ఫస్ట్ స్టెప్ వచ్చేసి వన్ ఇంచ్ వన్ ఇంచ్ తీసుకుని ముడి వేసుకున్నాం కదా. సెకండ్ స్టెప్ వచ్చేసి ఆ ముడిలోంచి సగం ఈ ముడిలోంచి సగం తీసుకున్నాం కదా. ఇప్పుడు రెండు ముళ్ళు కలిపి ఒక ముడి కింద వేసేసుకోవాలండి. ఇలా మూడు ముళ్ళు వస్తాయి. ముందు రెండు ఏ ఎంతెంత ఇంచు పెట్టుకున్నామో అదే సమానంగా పెట్టుకుని ఈ మూడు కూడా వేసేసుకోవాలి. అడ్జస్టులు సమానంగా చూసుకుంటూ ఇలా మొత్తం అన్నీ ఇలా పూర్తి చేసేసుకోవాలి. పూర్తవుతులోకి శారీ మొత్తం ఇలాగొచ్చిందండి. చాలా సింపుల్గా పూర్తయిపోయిందండి శారీ కుచ్చుళ్ళు. ఎవరైనా సరే ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ మెథడ్లో వేసుకున్నట్లయితే సింపుల్గా ఉంటుందండి. చూడడానికైతే లుక్ చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేసుకోండి.